నేను మాధురి గారిని అడిగాను, ఇదే సారీ నేను ఆన్లైన్లో రీసెంట్ టైమ్స్లో పిక్ చేశాను టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పెట్టి, మీ దగ్గర అదే సారీ ఫోర్టీన్ హండ్రెడ్లో ఉంది. ఎలా ఇంత పెద్ద షాప్ మెయింటైన్ చేయాలి, అది కూడా ఇంత ఇలాంటి ప్లేస్లో, ఇంత క్రౌడీ ప్లేస్లో అంటే మినిమం మీ రెంట్స్కే చాలా అయిపోతుంది. బట్ ఎలా వర్కౌట్ అవుతుంది?
అంటే నేను గమనించింది ఒకటేనండి, మార్కెట్లో గత ఆరు నెలలుగా తిరుగుతున్నాను. ఇందులో దీని ఇంట్రెస్ట్ చూపెట్టింది, బిజినెస్ పెట్టాలనుకున్నాం కాబట్టి దాని లోతుల్లోకి వెళ్ళాలి, మూలాలు మనం సేకరించాలి.
ఓకే.
నేను వెళ్తే గమనించింది ఏంటంటే, ఒక్క పదివేల రూపాయలు ఉందనుకోండి, అది యాభై వేల రూపాయలకు అమ్ముతున్నారు. లక్ష రూపాయల శారీ ఉందనుకోండి, ఓ నాలుగు లక్షలకి ఐదు లక్షలకి, అంటే నాలుగైదు రెట్లు అదనంగా వేసి అమ్ముతున్నారు. చాలా స్టోర్స్లో జరుగుతుంది అదే. ఎందుకు అలా చేయాలి? ఏం చేస్తాం? నాలుగైదు రెట్లు అదనం చేసి ఏం చేస్తాం?
బిజినెస్ ఇంకా వేరే బ్రాంచెస్ ఎస్టాబ్లిష్ చేయాలి కదా.
చేయాలి, గుడ్ will రావాలి, బ్రాండింగ్ రావాలి. పలానా వాళ్ళ స్టోర్కి వెళ్ళాం మేము, పలానా బట్టలు కొనుక్కున్నాం, సంతోషంగా వెళ్ళామని అనిపించుకోవాలి. ఇప్పుడు ఎవరో వచ్చారు ఆ టీము, ఫోర్ ఫైవ్ షాప్స్ మేము తిరిగాం ఉదయం నుంచి, ఇప్పుడు ఇక్కడికి వచ్చాం, మాకు హాయిగా ఉంది, అన్ని కలర్స్ మాకున్నాయి, ఇక్కడే తీసుకుంటామని అంటే మాకు చాలా సంతృప్తికరంగా ఉంది. అదే కాక మీరు రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నారు, అనుకున్న ధరకి ఇస్తున్నారు, మేము ఏదైతే ఎక్స్పెక్ట్ చేసి వచ్చామో ఆ ధరకి ఇస్తున్నారు. అదే సారి మీరన్నట్టే బయట చాలా ఖరీదు ఉంటుంది, మీ దగ్గరకు వచ్చేటప్పటికి రీజనబుల్గా ఉంటుంది. నేను అదే అదే ఆ పాయింటే నాకు కావాలి.
Good will.
Customer కళ్ళల్లో ఆనందం చూడాలి. నీ ఆయన పేమెంట్ చేస్తున్నప్పుడు బిల్లు, ఎస్ నేను ఈ వస్త్రాన్ని కొన్నాను, ఈ వస్త్రానికి సరైన ధరని ఇవ్వగలిగాను అనే సంతోషంతో వెళ్తే మాకు అదే చాలు. వకుళమాత ఆశీస్సులు, వెంకటేశ్వర స్వామి ఉంటారు అక్కడ. వకుళమాత ఆశీస్సులతోనే ఇక్కడికి ప్రతి వస్త్రం వస్తుంది. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతోనే ప్రతి వస్త్రాన్ని తాకించి వారి పాదస్పర్శతోనే ఇక్కడి నుంచి బయటికి వెళ్తాయి. నా చెల్లెములందరికీ కూడా వివాహ శుభారంభాలు ప్రారంభమైనాయి.
ఆహా!
రెండు రాష్ట్రాల్లో ప్రతి ఒక్కరు కూడా, ప్రతి చెల్లెమ్మకు కూడా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మెండుగా ఉండాలని, వకుళమాత ఆశీస్సులు నిండగా ఉండాలని, అందరూ సంతోషంగా వివాహాలు జరుపుకోవాలని, మీ వివాహ వేడుకల కోసం కాంచీపురం వకుళ సిల్క్స్కి రండి, మీరు తీసుకు వెళ్ళండి. మీకు సరసమైన ధరకి ధరలిచ్చి సంతృప్తిగా పంపించే బాధ్యత మాది.
జనరల్‌గా ఇలాంటి లాస్ట్‌లో సార్ చెప్పిన కొటేషన్ ఏదైతే ఉందో ఇలాంటిది చెప్పాలంటే మేము ఒక పావుగంట ప్రిపేర్ అయ్యి తర్వాత చెప్పాలి. ఎంతైనా రాజకీయ నాయకులు కదా! సో, ఆటోమేటిక్‌గా ఏదైనా గానీ, ఏ టాపిక్ గురించి అయినా గానీ అనర్గళంగా మాట్లాడడం సార్‌కి మొదటి నుంచి అలవాటు అవ్వడం వల్ల అనుకుంటా. ఆహ్, షాప్ గురించి చూసారా మేడం ఎంత అద్భుతంగా చెప్పారో. మీకు బయట నుంచి ఒక హీరోని తీసుకురావాలి, ఒక హీరోయిన్‌ని తీసుకురావాలి బ్రాండ్ ప్రమోషన్ కోసం అలా అవసరం లేదు. ఈయనొక్కళ్ళు చాలు.
మేమే చెప్ మేమే బ్రాండింగ్ మేమే చెప్తాం అన్ని.
<laughs> అండ్ సార్ మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఆహ్, ఇక్కడికి వచ్చిన వాళ్ళు కంపల్సరీగా మీరు చాలా సేపటి నుంచి అక్కడ కూర్చొని ఉన్నారు ఒక వన్ అవర్ నుంచి. వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా మీకు హలో చెప్పి మాధురి గారు ఎక్కడా, మాధురి గారు ఎక్కడా అని చెప్పేసి అడుగుతున్నారు. ఏంటి సార్ ఈవిడకి అసలు ఇంత క్రేజ్?
రోజుకు రెండు వందల ఫోటోలు ఉంటాయి మాకు.
ఆ!
ఇక్కడే ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుంచి వస్తారు, తెలంగాణ నలుమూలల నుంచి వస్తారు. మీ గురించే వచ్చామండి, మిమ్మల్ని కలవటానికి వచ్చామండి, చూడటానికి వచ్చామండి, మీ దగ్గర బట్టలు కొందామని వచ్చామనండి. అంటే ఏ జన్మలో చేసుకున్న అదృష్టం అది.
కానీ సార్ చూసారా సార్, ఒక టైంలో మీ కపుల్‌కి విమర్శలే ప్రధానంగా ఉండేవి. ఆహ్, కామెంట్స్‌లో చూసినా గాని, ఇందాక ఆల్రెడీ మాధురి గారితో నేను ఈ మాట చెప్పున్నాను. ఆహ్, మీతో కూడా ఈ ప్రస్తావిస్తున్నాను. మేబీ ఇది సందర్భం కాకపోవచ్చు. కాకపోతే ఏంటంటే నాకెందుకో మిమ్మల్ని ఈ మాట మీకు చెప్పాలని ఉంది. ఆహ్, ప్రెజెంట్ రీసెంట్ టైమ్స్‌లో మీ ఇంటర్వ్యూస్ కొన్ని, మేడంవి మీవి కలిపి కొన్ని ఇంటర్వ్యూస్ చూసినప్పుడు కింద చూస్తే ఆహ్, మీ ఇద్దరు బాగుండాలి, మీ ఇద్దరు హ్యాపీగా ఉండాలి, ఆహ్, గాడ్ బ్లెస్ you అని చెప్పేసి కొంతమంది, అండ్ వకులా సిల్క్స్‌కి కంగ్రాచులేషన్స్, ఇలా మీరు ఎన్నో బ్రాంచెస్ ఇవ్వాలి అని చెప్పేసి మీ గురించి చాలా బాగా మాట్లాడుతున్నారు కదా. సో అలాంటివి చూసినప్పుడు అంటే ఒకప్పుడు నెగిటివ్గా మాట్లాడిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు మీ గురించి పాజిటివ్గా మాట్లాడుతున్న సందర్భం మీకు ఎలా అనిపిస్తుంది?
అదే కదా, ఇప్పుడు ఒక్కటి నేను నమ్ముతాను, ప్రజలే దేవుళ్ళు అని నమ్ముతాను. మాధురి ఎవరో నాకు తెలియదని చెప్పొచ్చు, శ్రీనివాస్ ఎవరో తెలియదని తను చెప్పొచ్చు. ఎందుకు చెప్పాలి? నా దేవుళ్ళు మన ప్రజలకు వాస్తవాలు చెప్తే మనం ఏం చేసినా వాళ్ళు మనల్ని మన్నించగలరు, తీసుకెళ్ళి అగ్రభాగాన్ని కూర్చోబెట్టగలరు.
హ్మ్. హ్మ్.
ఆ నమ్మకంతోనే అందరూ రహస్యాలు దాచుకుంటారు, మేము రహస్యాలు దాచుకోవాలా, క్లారిటీగా చెప్పాం. నచ్చారు, మెచ్చారు, పైకి తీసుకొచ్చారు. ఈరోజు ఎయిటీ పర్సెంట్ పాజిటివ్లోకి వచ్చేసింది, పోయింది పాత ఉన్న ఇబ్బందులన్నీ పోయి శ్రీనివాస్ మాధురి అనేది ఈరోజు సంతోషంగా ఉంది.
హ్మ్. హ్మ్.
జాగ్రత్తగా ముందుకు తీసుకెళ్తాం. ప్రజలు ఇచ్చినటువంటి ఈ గౌరవాన్ని, ఈ నమ్మకాన్ని, మా మమ్మల్ని మళ్ళీ ఒక మనుషులుగా తీర్చిదిద్దినటువంటి ప్రజాదేవుళ్ళకి మేము ఎప్పుడూ రుణపడి ఉంటాం.
హ్మ్.
మేము ఉన్నంత వరకు వారికి సంతృప్తికరంగా ఈ వ్యాపారంలో సహకరించడమే మా ధ్యేయం. మీరు ఎక్కడైనా చీరలు కొంటారు.
ఎలా ఎలా శ్రీనివాస్ గారు ఇంత సింప్లిసిటీ? అంటే ఒక ఎమ్మెల్సీగా చేసున్నారు. అండ్ రాజకీయాల్లో ఎంతో కాలం నుంచి ఉన్నారు. అండ్ మొదటి నుంచి కూడా అఫ్కోర్స్ అంటే ఒక టైంలో వదిలేసేస్తే కొన్ని సంవత్సరాల నుంచి, ఒక ముప్పై సంవత్సరాల నుంచి ఒక రిచ్ లైఫ్ మెయింటైన్ చేస్తూ ఉన్నారు. అన్ని రకాలుగా కూడా మీరు హై రేంజ్లో ఉన్నా కానీ ఎలా ఇంత సింప్లిసిటీ? అంటే ఇక్కడ షాప్కి వచ్చిన వాళ్ళతో కూడా ప్రతి ఒక్కరితో మీది ఏ ఊరండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారండి అని చెప్పి ప్రతి ఒక్కరిని పలకరించడం, ఇదంతా ఎలాగా?
అన్ని మాటలు
నిత్యం ప్రజల్లో ఉన్నోళ్ళం కదా, మా సంబంధాలే అవి, ప్రజా జీవితాలు.
ఆ! హ్మ్.
మాకు నిర మాకు సంతృప్తినిచ్చే సందర్భం ఏదంటే సంతోషంగా ప్రజలతో మాట్లాడినప్పుడే.
అండ్ మీ ఇంట్లో కూడా మీ ఇద్దరితో కలిపి ఎనిమిది మంది ఉంటారని చెప్పి నాకు తెలిసింది, నిజమేనా?
ఉంటారు ఎప్పుడు మాతో మనుషులు. ఒక రెండు కార్లు ఉంటాయి,
మాధురి గారు చూస్తున్నారు, ఎలా తెలుసు అన్నట్లు.
రెండు వెహికల్స్ ఉంటాయి,
ఎక్కడున్నా సరే మాతో పాటు ఒక ఇరవై ముప్పై మంది ఉంటూనే ఉంటారు. ఇది హైదరాబాద్ కాబట్టి ఒక పది మంది ఉన్నారు అంతే.
ఆ! లే అదే అదే అంటే ఇంట్లో మీరు కాకుండా మీతో పాటు ఇంకొక ఆరుగురు స్టే చేస్తారని తెలిసింది.
మరో మూడు బెడ్రూమ్స్ ఉంటాయి, అందులో మా టీం అంతా ఉంటారు.
అదే. కాకపోతే ఏంటంటే డ్రైవర్స్‌ని కుకింగ్ చేసే పర్సన్స్ ని కూడా బెడ్రూమ్స్ ఇచ్చి, కార్లు ఇచ్చి, మీతో పాటు equal గా ట్రీట్ చేయడం అనేది కొంచెం
మాతోనే భోంచేస్తారు. మా డ్రైవర్ నా నా డైనింగ్ టేబుల్ దగ్గర నా పక్కన కూర్చొని నా డ్రైవర్ భోజనం చేస్తాడు.
డ్రైవర్స్ అయితే మనుషులు కాదా?
అదే తెలిసింది, విన్నాం మేము కూడా.
నా డ్రైవర్ కానీ మాకే ఉండవు, మాకే ఉండవు.
అది కొంచెం స్ట్రేంజ్ అనిపించింది నాకు.
మేమంతా మేమంతా కూడా స్టాఫ్ లా ఉండం. నేను అందరం కలిసిపోతాం, కలిసిపోయి అందరం కలిసి కూర్చొని ఒక దగ్గర భోజనం చేస్తాం.
కాకపోతే మాధురి గారి మీద నాకు మీ ఎంప్లాయీస్ చాలా మంది కంప్లైంట్స్ చేశారు. ఆ మాధురి గారు కొంచెం తేడా వచ్చిందంటే చిచ్చి అని కొట్టేసేస్తారంట.
సరదాగా వాళ్ళకి అది ఇష్టం, వాళ్ళకి అది ఇష్టం.
సరదాగా. కావాలని చెప్పేసి ఈవెంట్ ఎక్కువ ఆట పట్టించడం, ఫ్రాంక్ చేయడం లాంటివి కూడా చాలా చేస్తారు.
అక్క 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 అని పిలుస్తారు, వాళ్ళు ఆట పట్టిస్తారు.
అవునవును.
తిను కూడా వాళ్ళతో అలాగే సరదాగా ఉంటుంది.
అదే అదే.
అందరూ
కానీ పాపం ఎందుకు సార్ ఈవెంటే పాయింట్ అవుట్ చేసి ఈవెంటే కొంచెం ఎక్కువ కంగారు పెట్టించేసేయడం, లేకపోతే కళ్ళు తిరిగి పడిపోయాము వచ్చి తీసుకెళ్ళమని చెప్పడం, ఇలాంటివన్నీ ఎందుకు చేస్తుంటారు?
వాళ్ళు కామెడీ చేసుకుంటుంటారు వాళ్ళు వాళ్ళు సరదాగా.
ఓకే. బేసిక్గా ఏంటంటే మాధురి గారి ఫేస్ చూసి, మాధురి గారి మాట చూసి జనరల్గా ఎ- ఎలా అనిపిస్తుంది అంటే బయట తెలియని వాళ్ళకి, అమ్మో ఈవిడ అసలు చాలా స్ట్రిక్ట్గా ఉంటారు అనుకుంటా, ఈవిడకి బాగా కోపం ఎక్కువ అనుకుంటా, ఈవిడ అసలు గట్టిగా మాట్లాడితే కొట్టేస్తారేమో అన్నట్లు ఉంటారు. బేసిక్గా మీకు తెలిసిన మాధురి గారు ఆ, ఎలా ఉంటారు ఇన్నర్గా?
మంచి అమ్మాయి, చిన్న అమ్మాయి.
మంచి అమ్మాయి, చిన్న అమ్మాయి కాదు. లైక్ అంటే ఓ, ప్రతి మనిషిలో ఒక చైల్డ్ ఉంటారు, మీలో ఉంటారు, ఆవిడలో ఉంటారు. సో మీ ఇద్దరిలో ఎక్కువ చైల్డ్ అంటే ఇద్దరిలో ఎక్కువ ఎవరు ఉంటారు?
నేనే. నేను పెద్దోడిని కదా, నాకు తనే.
ఏజ్తో సంబంధం లేదు కదా సార్ చైల్డ్ ఉండడానికి. అండ్ నాకు తెలిసినంత వరకు ఇద్దరిలో కోపం ఎక్కువ ఈవిడకే అనుకుంటున్నాను.
నాకే ఎక్కువ.
మీకే కోపం ఎక్కువ. మీకు కోపం వస్తుందా సార్ మాధురి గారు?
సాధారణంగా కోపం రాదు, వస్తే మరి దాన్ని ఎవరు టాలరేట్ చేయలేరు.
ఆ, మీ ఇద్దరికి ఎప్పుడైనా గొడవలు అవుతాయా?
లే.
ఆ, ఎందుకు రావు బేసిక్ గా? ఏమో
వస్తే ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు వస్తాయి, పదకొండో నిమిషం కాంప్రమైజ్ అయిపోతుంది.
తనే వచ్చి సారీ చెప్పేస్తుంది.
ఇంకేం గొడవలు ఉండవు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.